హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చెట్టు చూడండి. ఈ చెట్టు చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు? కామెంట్ చేయండి. ఈ చెట్టు మొత్తం కూడా సేమ్ టు సేమ్ తమలపాకు చెట్టు లాగే ఉంది. తమలపాకు చెట్టు అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది తమలపాకు చెట్టు అయితే కాదు. ఇది ఏంటంటే miriyala chettu. చూడండి, ఇక్కడ మిరియాలు అయితే కాసాయి. ఇవి ఇంకా లేతగానే ఉన్నాయి. ఇవి ఇంకా ముదిరి ఇంకా టైం అయితే పడుతుంది వీటికి. ఇవేంటంటే మనం ఎలా గుర్తుపట్టాలి ఇది అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఇవి రావు కదా, మనం ఎలా గుర్తుపట్టాలి ఇది తమలపాక లేకపోతే మిరియాల చెట్ట అనేసి అంటే, ఇక్కడ ఆకు ఉంది కదా, ఇక్కడ ఆకుకి లైన్స్ ఉన్నాయి. 1 2 3 4 5, 5 లైన్స్ అయితే ఉన్నాయి. ఇవి 4 to 6 lines ఉన్నట్లయితే ఇది వచ్చేసి మిరియాల చెట్టు అని అర్థము. అదే 6 to 8 ఇంకా 5 అలా ఉన్నాయనుకో, 6 to 8 ఉన్నాయనుకో, అవి వచ్చేసి తమలపాకు చెట్టు అని అయితే గుర్తుపట్టుకోవచ్చు. ఇది మొత్తం కూడా తమలపాకు చెట్టు లాగే ఉంది. స్టార్టింగ్లో నేను కూడా తమలపాకు చెట్టు తమలపాకు చెట్టు అనే అన్నాను. కాకపోతే ఇది తెంపి స్మెల్ చూస్తే అసలు తమలపాకు స్మెల్లే రాలేదు కాబట్టి ఇది తమలపాకు కాదని అనుకున్నాను. తర్వాత అయితే నేను తెలుసుకున్నాను ఇది మిరియాల చెట్టు అనేసి ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలీదో కూడా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.